యేసు, తండ్రి, వీళ్ళు ఏమి చేస్తున్నారో వీళ్ళు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసయ్య, ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలయ్యా. ఈరోజు కొన్ని మాటలు నీ వాక్యం నుంచి ధ్యానించుకుంటానికి మేమందరం కూడి ఉండగా, మీరు కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరు నీ మాట నుంచి ఏదో ఒకటి నేర్చుకోగలగటానికి సాయం చేయండి. ఆ ఇంగ్లీష్ మాటలు సాయం చేయండి. యేసయ్య, తండ్రి, ఆమేన్. మొదటి మాట దేవుడు చెప్పినప్పుడు అక్కడ చుట్టూరు ఉన్న ప్రజల్లో అంత మార్పు అనేది కనబడదు. అక్కడ దేవుడు ఎన్ని మాటలు చెప్పినా సరే అక్కడ కింద ఉన్న ప్రజల్లో ఎలాంటి మార్పు కనబడదు. కాకపోతే దేవుడు చెప్పిన ఈ మాట, మొదటి మాట అనేది అక్కడ ఉన్న ప్రజలందరి కోసం చెప్పలేదు. ఉన్న ప్రజలందరి కోసం కాకుండా కొంతమందిని మాత్రమే ఉద్దేశించి చెప్పాడు. వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పింది కొంతమందికి అయితే, మిగతా వాళ్ళు ఏమై ఉన్నారు, ఈ మాట కొంతమంది కోసమే ఎందుకు చెప్పారు అని దాని గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. మరైతే దేవుడు ఇంకా దేవుని సిలువ వేయక ముందు దేవుడు ఆ సిలువను మోసుకుంటూ వస్తున్నప్పుడు కొంతమంది ఆయన చూసి ఏడుస్తున్నప్పుడు దేవుడు కొంతమందికి చెప్పాడు, మీరు నా కోసం ఏడవద్దు, మీకోసం ఏడవండి, మీరు మీ జీవితాన్ని సరి చేసుకోండి, మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి అని చెప్పాడు. మరైతే దేవుడు వాళ్ళకి ఆ రోజు చెప్పింది దానికి అర్థం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పరిశీలన చేసుకోమని చెప్తున్నాడు. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పరిశీలన చేసుకొని దేవుడు ముందు క్షమాపణ అడగమని కొంతమందికి చెప్పాడు. మరి దేవుడు అది చెప్పిన తర్వాత పరిశీలన చేసుకోమని చెప్పి మీరు మీ పాపాల కోసం క్షమించమని అడగండి దేవుణ్ణి, నా కోసం ఏడవద్దు అని చెప్పిన తర్వాత ఎవరి కోసం దేవుడు మళ్ళీ ఆ శిలువ మీద వీళ్ళని క్షమించమయ్యా అని ప్రార్థించాడు? దేవుడు కింద ఉన్నప్పుడు మీరు ప్రార్థన చేసుకోండి, మీరు మీ పాపాల గురించి ప్రార్థన చేసుకోండి, మిమ్మల్ని క్షమించమని దేవుణ్ణి అడగండి అని కింద చెప్పిన తర్వాత పైకెళ్ళి వీరికి క్షమించమయ్యా అని ఎవరికి చెప్పారు అని దాని గురించి వాళ్ళు మాట్లాడాలనుకుంటున్నాను. దేవుడు చెప్పిన ఈ మాటలు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికంటే అంతకు ముందు వరకు కూడా దేవుని కలిసిన వాళ్ళకి, అంతకు ముందు వరకు కూడా దేవునితోనే కలిసి తిరిగిన వాళ్ళతో వాళ్ళు ఉద్దేశించి చెప్పాడు. ఎవరైతే దేవుని మాటను వినలేదో, ఎవరైతే దేవుని మాటను వినలేదో, ఎవరైతే కింద ఉన్నప్పుడు నన్ను క్షమించమయ్యా అని ప్రార్థించిన మాటను పట్టించుకోలేదో వాళ్ళ గురించి శిలువ మీద చెప్పడం జరుగుతుంది. ఇద్దరు రకాల మనుషులను మనం చూస్తూ ఉన్నాం. ఒకళ్ళు వాళ్ళ జీవితాన్ని దేవుని ముందు పరిశీలన చేసుకుంటున్నారు. దేవుడు ఇంత దూరం వచ్చింది దానికోసమే, నన్ను క్షమించమయ్యా అని ఒక మాట అడిగితే నీకు రక్షణ దొరుకుతుంది. కింద ఉన్న కొంతమంది ఆ రక్షణ పొందుకుంటా ఉన్నారు, కొంతమంది ఆ రక్షణని తోసేస్తూ ఉన్నారు. దేవుడు వీళ్ళని క్షమించమయ్యా అని ప్రార్థన చేసింది. ఎవరైతే దేవుని రక్తాన్ని తోసేశారో, ఎవరైతే దేవుని రక్తాన్ని నాకొద్దు అని వదిలేసుకున్నారో వాళ్ళని గురించి చెప్తున్నాడు దేవుడు, వీళ్ళని క్షమించమయ్యా అని. ఎవరైతే దేవుడిని కాదనుకున్నారో, ఎవరైతే దేవుడు మాకు వద్దనుకున్నారో వాళ్ళ గురించి చెప్తున్నాడు. దేవుడు అంతకుముందు వాళ్ళతో మాట్లాడింది మిమ్మల్ని క్షమిస్తాను అని అయితే, ఇప్పుడు సిలువ మీద ఉన్నప్పుడు దేవుడు వీళ్ళని క్షమించండి అయ్యా అని అడిగేది ఒక జాలి ఆయన్ని చూపిస్తుంది. దేవుడు అక్కడికి వచ్చింది దేనికోసం అంటే క్షమించడం కోసం. దేవుడు అక్కడికి వచ్చింది రక్షించడం కోసం అయితే, ఈ కొంతమంది ప్రజల్ని చూసి దేవుడు జాలి పడాల్సి వస్తుంది. మనలో కూడా చాలామంది జీవితాలు ఈ బైబిల్లో చూపించినట్టే ఉంటాయి. దేవుడు కొంతమంది కోసమే ఎలా అయితే వీళ్ళని క్షమించండి అయ్యా అని చెప్పారో, ఆ కొంతమంది ఎలా అయితే దేవుని క్షమాపణ అడగలేదు కాబట్టి వాళ్ళ తరపున జాలి చూపించడానికి దేవుడు ఆ మాటలు పలకాల్సి వచ్చిందో వాళ్ళ గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. మనలో కూడా చాలామంది ఇలాగే దేవునికి ఎదురు తిరుగుతూ ఉంటాం. ఎంతోమంది దేవునికి దగ్గరైన తర్వాత కూడా, దేవుడు చేసే అద్భుత కార్యాలు చూసిన తర్వాత కూడా మళ్ళీ మరో క్షణమే ఆయన కనీసం కూడా వాళ్ళకి తెలియనట్టు వాళ్ళ జీవితాల్లో దేవుడు ఎలాంటి కార్యాలు చేయనట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే అనేక కార్యాలు, దేవుడు వాళ్ళ జీవితంలో జరిగే అనేక కార్యాలు ఒక్కటి కూడా వాళ్ళ గుర్తులేనట్లు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక్కటి కూడా వాళ్ళ జీవితాన్ని ఎఫెక్ట్ చేయనట్టు, వాళ్ళ అంతవరకు ప్రాణంతో నిలబడిన దానికి అసలు అర్థమే లేని జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. మరైతే దేవుడు వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఎవరైతే కింద దేవుణ్ణి ఎగతాళి చేస్తున్నారో, దేవుని వస్త్రాన్ని పంచుకుంటున్నారో, వీళ్ళందరూ దేవుడు ఈరోజు ఈ వీళ్ళని క్షమించమని చెప్పిన దానిలో భాగమే ఉన్నారు. ఎవరు వీళ్ళని క్షమిస్తారు అంటే ఎవరు వీళ్ళని క్షమించడానికి లేదు. దేవుడు నేను మిమ్మల్ని క్షమించాను అని చెప్పట్లేదు, వీళ్ళకి కొంచెం సమయాన్ని ఇవ్వాలి అని మాత్రమే ప్రార్థన చేస్తున్నాడు.
కొంతమంది దేవుని రక్తాన్ని తొక్కేసే వాళ్ళు ఉంటే, కొంతమంది అదే ప్లేస్లో ఉన్నారు. దేవుణ్ణి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఒకే వ్యక్తిని చూస్తున్నారు. కానీ ఆ చూసే ఇద్దరు వ్యక్తుల్లో రిఫ్లెక్ట్ అయ్యే ఎమోషన్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకళ్ళు అదే వ్యక్తి గాయాన్ని చూసి, అదే వ్యక్తికి ఉన్న రక్తాన్ని చూసి ఏడుస్తుంటే, మరొకళ్ళు అదే వ్యక్తి మీద గాయాన్ని చూసి నవ్వుకుంటున్నారు. ఈ చిన్న డిఫరెన్స్ అనేది మన జీవితాల్లో కూడా ఉంటుంది. అనేక మంది దేవుని అద్భుత కార్యాలు చూసిన తర్వాత కూడా, దేవుని దగ్గర నుంచి ఎన్నో మేలు పొందుకున్న తర్వాత కూడా ఇలాగే అక్కడ కింద ఉన్న ప్రజల్లాగే ఎవరైతే దేవుని చూసి నవ్వుతున్నారో వాళ్ళలాగే ఉంటారు. ఇలా ఈరోజు కూడా మన జీవితాలు అలాగే ఉన్నాయేమో చూసుకుందాం ఒకసారి. అంతకు ముందు రోజే, దాని కొన్ని రోజుల క్రితమే దేవుని ముందు ఎవరైతే నిలబడున్నారో వాళ్ళు దేవునితో పాటు తిరిగారు. అంతకు ముందు రోజే ఎవరైతే దేవునితో పాటు ఉన్నారో వాళ్ళు దేవుని స్తుతించారు. ఎవరైతే దేవునితో పాటు తిరిగారో వాళ్ళలో చాలా మంది దేవుని ద్వారానే వాళ్ళు మేలు పొందుకుని ఉండొచ్చు. కానీ అక్కడ ఉన్న చాలా మంది వరకు ఎవరు దేవుణ్ణి ఒప్పుకోవడానికి సిద్ధపడరు. ఎందుకంటే దేవునికి వాళ్ళకి ఉన్న సంబంధం తెగిపోయింది అనుకున్నారు, దేవుడితో వాళ్ళకున్న అవసరం తీరిపోయింది అనుకున్నారు. ఎవరు ఎప్పుడైతే దేవుణ్ణి ఒక ఉపయోగపడే వస్తువుగా చూడలేదో, ఎప్పుడైతే దేవుణ్ణి వాళ్ళని రక్షించే ఒక నాథుడిగా చూడలేదో, అప్పుడు దేవుడు వాడికి అనవసరం అనిపించాడు. అదే వ్యక్తి, అదే అద్భుత కార్యాలు చేసిన వ్యక్తి ఎప్పుడైతే ఎందుకు పనికిరాడు అనిపించిందో వాడిని చంపడానికి కూడా సిద్ధపడ్డారు. ఎప్పుడైతే ఆ వ్యక్తిని చూశారో వాడిని చూసి నవ్వడం మొదలుపెట్టారు. ఒకప్పుడు అదే వ్యక్తిని కలవటానికి ఒక్కసారైనా ముట్టుకుందామని ప్రయత్నం చేసిన చాలా మంది ఆ వ్యక్తిని చూసి నవ్వడం మొదలుపెట్టారు. ఆ వ్యక్తిని చూసి ఎన్నో అపనిందలు వేయడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క ఇంపార్టెన్స్ని కోల్పోయారు. దేవుడిని చూసిన యాంగిల్ని వాళ్ళు మార్చేసుకున్నారు. ఎందుకంటే కింద మాట్లాడినప్పుడే దేవునికి అర్థమైంది, దేవుడు మాట్లాడిన మాటలు వాళ్ళకి వినపడలేదు. దేవుడికి వాళ్ళకి ఉన్న దూరం పెరిగిపోయింది. అది నేను ఫిజికల్ డిస్టెన్స్ గురించి మాట్లాడలేదు. వాళ్ళు దేవుడికి దగ్గరగా లేరు కాబట్టి మీ జీవితాన్ని మీరు పరిశీలన చేసుకోండి అనేది వాళ్ళకి వినపడలేదు కాబట్టి వాళ్ళు దేవుణ్ణి మర్యాద ఇవ్వలేదు, వాళ్ళ దేవుడిని కీర్తించలేదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు పరిశీలన చేసుకోలేదని కాదు. వాళ్ళు దేవుడు వాళ్ళకి చెప్పకుండానే అక్కడ ఉన్న ఎంతో మంది సైనికులు, సేనాపతులు కూడా ఆ శిలువ అయిపోయే సమయానికి దేవుడు వాళ్ళతో ఒకసారి కూడా మాట్లాడకుండానే అనేక మంది ఆయన గుర్తిస్తారు, ఈయన నిజమైన దేవుడు అని. ఆయన పక్కనే ఉన్న శిలువ మీద ఉన్న మరొక దొంగ కూడా అర్థం చేసుకుంటాడు ఆయన నిజమైన దేవుడు. కానీ అక్కడే ఉన్న చాలా మంది నిజంగానే కళ్ళతో చూసిన చాలా మంది ఆయన నిజమైన దేవుడని అర్థం చేసుకోలేకపోయారు. మనం ఒక చిన్నపిల్లవాడిని పిలిచి ఒక చేతిలో 100 రూపాయలు, ఇంకో చేతిలో 10 రూపాయలు పెట్టి నీకు ఈ రెండింటిలో ఏది కావాలా అంటే వాడు 100 రూపాయలు తీసుకుంటాడు. అదే ఆ పిల్లోడు 100 రూపాయలు నోటు చూడటానికి ఇవ్వాలా అని 10 రూపాయలు తీసుకుంటే వాడిని ఏమంటాం మనం? పిచ్చోడు అనుకుంటాం. ఇక్కడ వీళ్ళు తీసుకున్న నిర్ణయం కూడా అలాగే ఉంది. ఎప్పుడైతే దేవునికి వీళ్ళకి మధ్యలో ఉన్న సంబంధం తెగిపోయిందో, ఎప్పుడైతే దేవునికి వీళ్ళకి మధ్యలో ఉన్న ఆ దూరం అనేది పెరిగిపోయిందో, దేవుడు మాట్లాడాలి అనుకున్న మాటలు వీళ్ళకి వినపడలేదు. దేవుడు మాట్లాడిన మాటలు వీళ్ళకి చెవులకి తీసుకోలేకపోయారు. అక్కడున్న అనేక మంది ఆయన్ని చూడగానే అర్థమైంది. ఆయన్ని చూడగానే ఈయన దేవుడు అని అనేక మంది గుర్తించగలిగారు. కానీ అక్కడ ఉన్న చాలా మంది కన్నా అత్యంత సమీపంలో ఉన్న వాళ్ళే దేవుణ్ణి గుర్తించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు ఫిజికల్గా దేవునికి దగ్గరగా ఉన్నారు, కానీ వాళ్ళ ఆత్మీయ విషయంలో వాళ్ళ హృదయం గట్టిపడిపోయింది. వాళ్ళు ఆత్మీయంగా నశించిపోయారు. ఆత్మీయంగా వాళ్ళకి దేవునికి ఎంత దూరం ఉందంటే వాళ్ళు కళ్ళతో ఆయన దెబ్బలు తినడాన్ని, ఆయన రక్తం కారటాన్ని చూసినా సరే వాళ్ళలో ఎలాంటి చలనం లేదు. మనలో కూడా మనం పిచ్చోడు అనుకున్న పిల్లవాళ్ళగే చాలా మంది ఉంటారు. అనేక మంది ఈ ప్రపంచాన్ని చూసి, ఈ ప్రపంచంలో ఉన్న చిన్న చిన్న విషయాన్ని చూసి నాకు దేవుని కన్నా అదే ముఖ్యమని దేవుని రక్తాన్ని తొక్కేసి వెళ్ళిపోయే వాళ్ళగా ఉంటాం మనం. వాళ్ళ గురించి దేవుడు ఉద్దేశించి చెప్తున్నాడు, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియజేసేయాలి. వీళ్ళ కళ్ళ ముందు కనపడే విషయాల్లో ఏది ముఖ్యమైనది అనేది వాళ్ళు నిర్ణయించుకోలేకపోతున్నారు. వాళ్ళ కళ్ళ ముందు కనబడుతున్న దాన్ని చూసి దేన్ని ఎంపిక చేసుకోవాలి, నాకు ఈ రెండింటిలో ఏది ముఖ్యం అనేది వాళ్ళు నిర్ణయించుకోలేకపోతున్నారయ్యా, దయచేసి వీళ్ళని క్షమించండి అని ప్రార్థన చేస్తున్నారు. అక్కడ ఉన్న ప్రజలు ఎందుకు దేవుణ్ణి వ్యతిరేకించారు తెలుసా? ఎందుకంటే వాళ్ళు ప్రపంచాన్ని చూశారు. అప్పటి వరకు ప్రపంచం దేవుణ్ణి స్తుతిస్తే ఆ కేంద్రంలో స్తుతించారు. అప్పటి వరకు ప్రపంచం దేవుడి వెనక తిరిగితే ఆ ప్రపంచంలో ఉన్న ఆ ప్రజలు కూడా దేవుడి వెనక తిరిగారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దేవుడు గాడిద మీదకి వెళ్తున్నప్పుడు వాళ్ళ దుస్తులు తీసి రోడ్డు మీద వేస్తే వీళ్ళు కూడా వాళ్ళ దుస్తులు తీసి రోడ్డు మీద వేశారు. వాళ్ళు మంటలు తీసుకొని వస్తే వీళ్ళు కూడా మంటలు తీసుకొని వచ్చారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తే వీళ్ళు కూడా చేయడానికి సిద్ధపడ్డారు తప్ప వీళ్ళకి దేవునికి ఎలాంటి సంబంధం లేదు. అందుకనే ఆ రోజు దేవుణ్ణి చూసి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు నవ్వితే వాళ్ళు కూడా నవ్వడం మొదలుపెట్టారు. దేవుణ్ణి చూసి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు హేళన చేస్తే వాళ్ళు హేళన చేయడం మొదలుపెట్టారు. దేవుణ్ణి చూసి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎగతాళి చేయడం మొదలుపెట్టినప్పుడు, దేవుని మీద అపనిందలు వేయడం మొదలుపెట్టినప్పుడు, మొన్నటి వరకు మనం కీర్తించిన దేవుడే కదా ఇతను, ఇతనిలో శక్తి ఉంది కదా, అనేక అద్భుత కార్యాలు ఇతను చేయడం మనం చూశాం కదా అని వాళ్ళకి తెలిసి కూడా ఈ ప్రపంచానికి ఎదురు నిలబడే ధైర్యం లేక ఈ ప్రపంచంతో పాటే ఉండడానికి ఇష్టపడి దేవుని యొక్క విలువని వాళ్ళు అర్థం చేసుకోలేక దేవుని వైపు వాళ్ళ ముఖం నుంచి అదే ముఖం తిప్పేసుకున్నారు. దేవుడి రక్తాన్ని వాళ్ళ కాళ్ళతో తొక్కారు. వాళ్ళే ఉద్దేశించి చెప్తున్నాడు, దేవుడా, తండ్రి, వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరుగరయ్యా, వీళ్ళ కళ్ళ ముందు కనపడుతున్న దాన్ని ఎదిరించే శక్తి వీళ్ళకి లేదయ్యా, వీళ్ళ కళ్ళ ముందు ఏది కనపడితే దాన్ని నిర్ణయించుకోలేరయ్యా, వీళ్ళ కళ్ళ ముందు కనపడుతున్న దాన్ని గుడ్డిగా చేయడం తప్ప వీళ్ళు ఇంకో పని చేయలేకపోతున్నారయ్యా అని క్షమించడానికి వచ్చిన దేవుడి కళ్ళల్లో జాలి చూపించడానికి కారణమయ్యారు. క్షమించడానికి వచ్చిన దేవుడి కళ్ళల్లో ఒక నిరాశని చూపించడానికి కారణమయ్యారు. అప్పటి వరకు దేవుడు అనేక మంది పాపాన్ని క్షమించడానికి వచ్చాడు, రక్షించడానికి వచ్చాడు. రక్షించడానికి వచ్చిన దేవుడి చేత మనల్ని విడిపించడానికి, మనకి దేవునికి మధ్యలో ఉన్న దూరాన్ని తగ్గించడానికి వచ్చిన దేవుణ్ణి దేవుడు మన పైన జాలిపడేలా చేశారు. దేవుడు ప్రేమగా చూడాల్సిన వాడై ఉండి, పాపాలను క్షమించడానికి వచ్చిన వాడై ఉండి, ఆయన వచ్చిన దానికి ఆయన చేసే పనికి సంబంధం లేకుండా జాలి చూపించడానికి కారణమయ్యారు. ఎందుకంటే ఆ ప్రపంచంలో ఉన్న ప్రజల్ని దేవుడు వదులుకోలేడు కాబట్టి. ఒక ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది ఏంటంటే, the one who forgives is the strongest and one who apologizes is the bravest అని. అంటే క్షమించగలిగేవాడు అత్యంత బలవంతుడు. ఎవరైతే నన్ను క్షమించయా అని అడుగుతాడో వాడు అత్యంత ధైర్యవంతుడు. మనల్ని క్షమించడానికి అత్యంత బలవంతుడు మాత్రమే రాగలడు, అదే దేవుడు. ఆయన పాత్రని నెరవేర్చుకోవడం కోసం భూమి మీదకి వచ్చాడు. కానీ అక్కడ నిలబడిన వాళ్ళు ధైర్యాన్ని పోగొట్టుకోలేకపోయారు. ధైర్యం వాళ్ళలో నింపుకోలేకపోయారు. వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచం ఏం చేస్తే దాన్ని చేయడానికి సిద్ధపడ్డారు తప్ప వాళ్ళగా నిర్ణయించుకోలేకపోయారు. వాళ్ళలో లేని ధైర్యం, వాళ్ళలో లేని ఆ భయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు మనలో ధైర్యాన్ని నింపాలనుకుంటున్నాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి క్షమించయా అని అడుగుతామో అప్పుడు ఆ ధైర్యాన్ని మనకిస్తాడు. ఎప్పుడైతే మనం క్షమించయా అని అడిగామో అంతకు మించి మనం ఈ ప్రపంచంలో దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే క్షమించమని అడగడానికి సిద్ధంగా లేరో వాళ్ళు భయపడుతున్నారు. ఎవరైతే క్షమించమని అడగడానికి సిగ్గుపడుతున్నారో వాళ్ళు భయపడుతున్నారు. ఈ భయపడిన వాళ్ళకి ఏం చేయాలో తెలియక వాళ్ళ చుట్టూ ఉన్న మంది, వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు ఏం చేస్తున్నారో దాన్ని చేయడానికి సిద్ధపడ్డారు. అందుకనే అక్కడున్న ప్రజలు ఒకళ్ళు దేవుని ఒకలా చూస్తే ఇంకొకళ్ళు దేవుని ఇంకొకలా చూశారు. ఎందుకంటే ఒకళ్ళు క్షమించమని అడగడానికి సిద్ధపడ్డారు, ఒకళ్ళు ప్రపంచాన్ని వద్దనుకొని దేవుని దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. కానీ వేరే వాళ్ళు దేవుని దగ్గర క్షమాపణ అడగడానికి సిద్ధపడలేదు. వాళ్ళ చుట్టూరు ఉన్న వాళ్ళని అందుకనే చూడగలిగారు, వాళ్ళ చుట్టూరు ఉన్న వాళ్ళని అందుకనే వాళ్ళతో పోల్చుకోగలిగారు. వీడు ఇంకా వేస్ట్ కదా, నేను కనీసం ఇప్పుడే కాదు అంతకు ముందైనా సరే దేవుని ప్రేమించగలిగాను, అంతకు ముందైనా దేవునితో కలిసి తిరిగాను, కానీ వీడు ఒక్కసారి కూడా దేవునితో కలిసి తిరగలేదు, నేను వీడికన్నా నయం అని అనుకున్నారు. కానీ మిగతా వాళ్ళు ఎవరైతే దేవుని క్షమాపణ అడిగారో వాళ్ళు దేవుని గాయాన్ని మాత్రమే చూడగలిగారు. వాళ్ళు క్షమించయా అని చెప్పి ఏడుస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు ఏమనుకుంటారని ఎవరు ఆలోచించలేదు. కానీ వాళ్ళకి కనబడుతుంది ఒకటే, ఎవరైతే దేవుని చూసి నవ్వుతున్నారో వాళ్ళు తొక్కింది దేవుని రక్తాన్ని, ఎవరైతే దేవుని చూసి ఏడుస్తున్నారో వాళ్ళు స్వీకరించింది కూడా దేవుని రక్తాన్ని. అక్కడున్న ఇద్దరు మనుషుల్లో ఒకళ్ళు పొందుకున్న క్షమాపణ అయితే ఇంకొకళ్ళు పొందుకున్న శాపాన్ని. ఎందుకంటే ఒకళ్ళు క్షమింపబడటానికి సిద్ధపడ్డారు, కానీ ఇంకొకళ్ళు కేవలం జాలిని మాత్రమే పొందుకోగలిగారు. ఆ జాలిని మాత్రమే పొందుకున్న ఆ మనుషుని గురించి దేవుడు చెప్పిన మాటే, అయ్యా వీరు ఏం చేస్తున్నారు వీరికి అర్థం కావట్లేదు, వీళ్ళ కళ్ళ ముందున్న విషయాల్ని చూసి, వీళ్ళ కళ్ళ ముందున్న ఆప్షన్స్ని చూసి వాళ్ళు దేన్ని నిర్ణయించుకోవాలో కూడా అర్థం చేసుకోలేకపోతున్నారయ్యా, దయచేసి వీళ్ళని క్షమించండి. ఎంత దూరం నేను వచ్చింది వీళ్ళ కోసమే, ఎంత కష్టపడింది వీళ్ళ పాపాన్ని క్షమించడం కోసమే, కానీ ఈరోజు వీళ్ళు నన్ను అంగీకరించకపోయినంత మాత్రాన వీళ్ళు చేసినది పెద్ద తప్పేమీ కాదు, ఇంకా కొంచెం సమయం ఇవ్వండి అయ్యా, వీళ్ళు వీళ్ళ పాపాన్ని వీళ్ళ తప్పుని వీళ్ళు అర్థం చేసుకుంటారని అడిగిన మాటే దేవుడు వీళ్ళ క్షమింపని అడుగుతున్నాడు. ఈరోజు మనం ఆయన ముందు నిలబడి ఉన్నాం. మనం చేసే ప్రతి పనిలోనూ మనం దేవుని వైపు చూస్తున్నామా లేదా ఈ ప్రపంచం వైపు చూస్తున్నామా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుంటే అనేక సార్లు కూడా మనం కూడా అక్కడ ఉన్న ప్రజల్లాగే దేవుని రక్తాన్ని తొక్కేవారంగా ఉంటాం. అనేక సార్లు మనం కూడా దేవుని వ్యతిరేకించే వారంగానే ఉంటాం. సో మళ్ళీ మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దేవుడు తన రక్తాన్ని కార్చింది, తను అనేక దెబ్బలు తిన్నది మన పాపాలను క్షమించడం కోసమే. మనం ఎప్పుడైతే దీన్ని గుర్తుపెట్టుకుంటామో, ఎప్పుడైతే దీన్ని గుర్తిస్తామో అప్పుడే మనం నోరు తెరిచి క్షమించమని అడగలుగుతాం. అంతవరకు కూడా మనం కంటిన్యూ అయ్యే పాపాలను చూసుకొని అప్పుడు మనం దేవుణ్ణి చూడలేము. ఎప్పుడైతే మనం దేవుణ్ణి చూడమో అప్పుడు మనకు కనపడేది ఈ ప్రపంచం మాత్రమే. మనం ఈ ప్రపంచంలో ఉన్నంత కాలం దేవుడు మాట్లాడాలనుకున్న ఏ ఒక్క మాట మనకు వినపడదు. దేవునికి మనకి ఒక అడ్డుగోడగా నిలబడుతుంది. సో ఈ విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ ప్రేమ కలిగిన మా తండ్రి, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎలా అయితే అక్కడ ఉన్న దేవుడిని చూసి మనుషులు రెండు విధాలుగా రియాక్ట్ అయ్యారో, ఇక్కడ ఉన్న మేము కూడా మా జీవితాలు ప్రతి ఒక్క విషయంలోనూ అలాగే మేము రియాక్ట్ అవుతున్నాం యేసయ్య. అనేక సార్లు నీ రక్తాన్ని తొక్కేవారుగాను, నిన్ను చూసి నవ్వేవారుగాను ఉంటున్నామయ్యా. అనేక సార్లు నిన్ను అవమానించే వారుగా ఉంటున్నామయ్యా. దయచేసి మమ్మల్ని క్షమించండి యేసయ్య. మమ్మల్ని మేము ఎప్పుడైతే నన్ను క్షమించండి అయ్యా అని నోరు తెరిచి ఒప్పుకుంటామో అప్పుడు నువ్వు మమ్మల్ని రక్షిస్తామని మేము తెలుసుకున్నామయ్యా. దయచేసి మేము ఆ రక్షణ పొందుకోగలటానికి సాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.